నమస్కారం, maagulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. ఖతార్లో ప్రభుత్వ సేవలపై ఎనభై ఆరు శాతం మంది సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ మేరకు సివిల్ సర్వీస్ మరియు గవర్నమెంట్ డెవలప్మెంట్ బ్యూరో అధ్యక్షుడు మరియు National Planning Council secretary general doctor Abdul Aziz bin Nasser bin Mubarak Al Khalifa తెలిపారు. ప్రభుత్వ సేవలపై ప్రజల సంతృప్తి రేటు యాభై ఎనిమిది శాతం నుండి ఎనభై ఆరు శాతానికి పెరిగిందని ఆయన అన్నారు. నవంబర్ నాలుగు నుంచి ఆరు వరకు qatar నిర్వహిస్తున్న రెండవ ప్రపంచ సామాజిక అభివృద్ధి సదస్సులో భాగంగా నిర్వహించిన ప్యానల్ చర్చలో ఆయన పాల్గొన్నారు. రాబోయే కాలంలో ప్రభుత్వ సేవలపై సంతృప్తి స్థాయిని తొంభై శాతానికి పైగా పెంచడానికి కృషి చేయనున్నట్లు ఆయన అన్నారు. ప్రభుత్వ సేవలపై ఫీడ్బ్యాక్ అందించేందుకు వేదికైన షేరిక్ ప్లాట్ఫామ్ను ప్రారంభించినట్లు పేర్కొన్నారు. ఉత్తమ అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ప్రజలకు సేవలు అందించడాన్ని నియంత్రించే మానవ వనరుల చట్టం మరియు పౌర సేవా చట్టానికి చేసిన సంస్కరణల్లో భాగంగా ఈ వేదికను రూపొందించినట్లు ఆయన తెలిపారు. ముస్లిం మైనార్టీ దేశాల యాత్రికుల కోసం హజ్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ప్రారంభమైంది. యాత్రికులు అధికారికంగా నుసుక్ హజ్ ప్లాట్ఫామ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని హజ్ మరియు ఉమ్రా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. డైరెక్టర్ హజ్ ప్రోగ్రాం కింద రిజిస్ట్రేషన్ కోసం ఏకైక డిజిటల్ ప్లాట్ఫామ్ సుసుక్ అని తెలిపింది. ఇది ఆయా దేశాల నుంచి అర్హత కలిగిన ముస్లింలు, మధ్యవర్తులు లేదా ఏజెంట్లు ప్రమేయం లేకుండా నేరుగా దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ఈ ప్లాట్ఫామ్ రిజిస్ట్రేషన్, ప్యాకేజ్ ఎంపిక మరియు చెల్లింపు వంటి సమగ్ర డిజిటల్ అనుభవాన్ని అందిస్తుందని పేర్కొంది. ఇది సురక్షితమైన, సజావుగా మరియు పారదర్శక ప్రక్రియను నిర్ధారిస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. యాత్రికులు హజ్ డాట్ నుసుక్ డాట్ ఎస్ఏని సందర్శించడం ద్వారా కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలిపింది. హజ్ రిజిస్ట్రేషన్ లేదా చెల్లింపు సేవలను అందించే అనధికారిక లింకులు, ఇతర కార్యాలయాలు లేదా మూడవ పార్టీల గురించి హెచ్చరించింది. నుసుక్ హజ్ ద్వారా ఆమోదించబడిన లైసెన్స్ పొందిన సర్వీస్ ప్రొవైడర్లు మాత్రమే బుకింగ్లను చేయడానికి అర్హులని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. సౌదీ అరేబియాలో దుండగులు జరిపిన కాల్పుల్లో ఒక భారతీయుడు మరణించారు. పర్వత ప్రాంతాల్లో అక్రమ పదార్థాల కొనుగోలు విషయంలో మృతుడికి నిందితుల మధ్య ఆర్థిక వివాదం తలెత్తింది. దీంతో సంయమనం కోల్పోయిన ఇథియోపియన్ జాతీయతకు చెందిన ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో భారతీయులు అక్కడికక్కడే మరణించారని సౌదీ అరేబియా అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. అధికారులు నిర్వహించిన దర్యాప్తులో ఇద్దరు ఇథియోపియన్ నేరస్తులు నిషేధిత పదార్థాలు మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో భాగస్వాములని నిర్ధారణ అయిందని వెల్లడించారు. అయితే ఈ సంఘటనపై మరిన్ని వివరాలు అందుబాటులో లేవు. ఈ ఘటనపై సౌదీ అరేబియాలో భారత రాయబార కార్యాలయం ఇప్పటివరకు ఎటువంటి ప్రకటన జారీ చేయలేదు.
D P World International League T ట్వంటీతో Kuwait cricket board చేతులు కలిపింది. ఇది ప్రపంచ క్రికెట్ వేదికపై kuwait ఉనికిని పెంచుతుందని భావిస్తున్నారు. ఈ చారిత్రాత్మక వేడుకను జరుపుకోవడానికి నవంబర్ పదిన ప్రత్యేకంగా గాలా వేడుక నిర్వహిస్తున్నారు. ఇందులో క్రికెట్ ప్రముఖులు, విశిష్ట అతిథులు, స్పాన్సర్లు, మీడియా ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమంలో ప్రఖ్యాత కళాకారుడు అలీ జాఫర్ ప్రత్యక్ష సంగీత ప్రదర్శన ఇవ్వనున్నారు. క్రికెట్ దిగ్గజాలు హర్భజన్ సింగ్ మరియు వకార్ యూనిస్ ప్రత్యేక ప్యానెల్ చర్చలో పాల్గొంటారు. న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ సైమన్ డౌల్ అధికారిక ఎంసీగా వ్యవహరిస్తారు. కేసీసీ మరియు D P World I L T twenty మధ్య భాగస్వామ్యం క్రికెట్ను ముందుకు తీసుకెళ్లడానికి, యువ ప్రతిభను ప్రోత్సహించేందుకు, అంతర్జాతీయ క్రికెట్లో kuwait స్థానాన్ని పెంచడానికి దోహదపడుతుందని kuwait cricket board ప్రకటించింది. ఈ ఏడాది ప్రారంభంలో జరిగిన మొట్టమొదటి D P World I L T twenty player వేలంలో ఆరుగురు kuwait ఆటగాళ్లు సెలెక్ట్ అయ్యారని, వారు Abu Dhabi Knight Riders, Dubai Capitals, Desert Vipers, Gulf Giants, M I Emirates మరియు షార్జా వారియర్స్లలో స్థానాలను పొందారని వెల్లడించింది. ఈ ఆటగాళ్లు డిసెంబర్ రెండున uaeలో ప్రారంభం కానున్న ఐఎల్ టీ ట్వంటీ సీజన్ ఫోర్లో kuwaitకు ప్రాతినిధ్యం వహిస్తారని తెలిపింది. అల్ బురైమి గవర్నరేట్లోని సైక్ పాస్ వద్ద తాత్కాలిక ట్రాఫిక్ మళ్లింపు ప్రారంభించారు. ఈ మేరకు రవాణా, కమ్యూనికేషన్లు మరియు సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ సైక్ హఫీత్ రోడ్డు వాహనదారులను అలర్ట్ చేసింది. oman uae మధ్య కొనసాగుతున్న రైల్వే కనెక్షన్ ప్రాజెక్ట్ పనులు కొనసాగుతున్నాయని, ఇందులో భాగంగా ట్రాఫిక్ మళ్లింపు చేపట్టినట్లు తెలిపారు. ముఖ్యంగా ట్రక్కు డ్రైవర్లు క్వారీస్ రోడ్డు ఉపయోగించాలని, ట్రాఫిక్ గైడ్ లైసెన్స్ పాటించాలని ఉత్తర్వుల్లో రవాణా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. bahrainలో యాభై రెండు ఫేక్ కంపెనీల్లో నూట ముప్పై ఎనిమిది వర్క్ పర్మిట్లు దుర్వినియోగమయ్యాయని లేబర్ మార్కెట్ రెగ్యులేటరీ అథారిటీ వెల్లడించింది. వర్క్ పర్మిట్ల దుర్వినియోగానికి సంబంధించిన ఈ హై ప్రొఫైల్ కేసులో రెండవ మైనర్ క్రిమినల్ కోర్టు ఐదుగురు వ్యక్తులకు శిక్ష విధించినట్టు తెలిపారు. ముగ్గురు నిందితులకు మూడు నెలల జైలు శిక్ష విధించారు. వారి శిక్షలు పూర్తయ్యాక bahrain నుంచి బహిష్కరించాలని ఆదేశించిందన్నారు. దీంతో పాటు చట్టవిరుద్ధంగా వర్క్ పర్మిట్లను పొందిన వారికి ఉద్యోగ అవకాశం కల్పించిన ఐదుగురికి సమిష్టిగా మొత్తం బీహెచ్డి లక్షా ముప్పై ఎనిమిది వేల జరిమానా విధించింది. యాభై వాణిజ్య రిజిస్ట్రేషన్లు ఒకే చిరునామాలో తమ విచారణలో బయటపడిందని లేబర్ రెగ్యులేటరీ అథారిటీ వెల్లడించింది. ఇవి maagulf news విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.